Welcome to S A S T V. నేను మీ సుప్రియ. హిందువుల తొలి పండుగ tholi ekadasi. ఈ tholi ekadasi తరువాతనే మనం వినాయక చవితి, దసరా, సంక్రాంతి, దీపావళి జరుపుకుంటాం. ఒక్కొక్క పండుగ ఈ tholi ekadasi తరువాతనే వస్తుంది. అసలు ఈ tholi ekadasi అంటే ఏమిటి? ఈ పేరు ఎలా వచ్చింది? అసలు ఈ టైంలో కొన్ని నియమాలు పాటించాలి అని అంటారు. అసలు ఈ నియమాలు ఏంటి? ఈ టైంలో పురాణాల ప్రకారం మహావిష్ణువు నిద్రపోతాడు అని కూడా అంటారు. అసలు మహావిష్ణువు ఎందుకు నిద్రపోతాడు? ఇలాంటి ప్రశ్నలన్నిటికీ ఇప్పుడు సమాధానాలు మనం తెలుసుకుందాం. సాధారణంగా దేవుడు అంటే చైతన్యంతో ఉంటాడు. నిద్రపోవడం ఏంటి? అసలు మహావిష్ణువు నిద్రపోతాడా అంటే నిజమనే చెబుతున్నాయి పురాణాలు. మనం సంవత్సరంలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఈ ఏకాదశుల్లో నాలుగు నెలల పాటు శ్రీ మహావిష్ణువు నిద్రపోతాడు. ఆ తరువాత ఆయన మేలుకుంటాడు. ఆ సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలి అనేది కూడా పురాణాలు ఉంది అన్నమాట. అదేవిధంగా తాళజంగుడు అనే రాక్షసుడి కుమారుడితో మహావిష్ణువు యుద్ధం చేసి అలసిపోతాడు. అలసిపోయి నిద్రపోతాడనమాట. అందువలనే ఈ పండుగకు శయన ఏకాదశి అని పేరు కూడా ఉంది. అదేవిధంగా పేలాల పండుగ అని కూడా అంటారు. ఈ సమయంలో పేలాలు తయారు చేసుకొని తింటారన్నమాట. అదేవిధంగా ఈ ఏకాదశికి ఈయన అలసిపోయి నిద్రపోతున్న సమయంలో దానవులు దేవతలపై విజృంభిస్తారు. వారిపై యుద్ధం చేయడం మొదలవుతుంది. అలా దేవతలు భయపడిపోయి వైకుంఠానికి పరుగులు తీసి శ్రీ మహావిష్ణువుని శరణు వేడుతారు. ఆ సమయంలో ఆయన నిద్రపోతుండగా ఆయన శరీరంలో నుంచి సత్వశక్తి ఉద్భవించి దేవతలకు సహాయపడి దానవులను సంహరిస్తుంది. ఈ సత్వశక్తికి మెచ్చుకున్న శ్రీ మహావిష్ణువు ఆమెకు ఏకాదశిగా నామకరణం చేస్తాడనమాట. అప్పటి నుంచి ఈ పండుగకు ఏకాదశి అని పేరు వచ్చింది. ఆ తర్వాత దేవతలకు సహాయం చేసినందుకు గాను శ్రీ మహావిష్ణువు ఆమెను కోరిక కోరుకోమని చెప్తాడు. ఆమె నేను విష్ణుప్రియగా ఉండాలి అని కోరుకుంటుంది. అందువలనే మనం పురాణాలలో కానీ దేవతలకు సంబంధించి శ్రీ మహావిష్ణువుకి సంబంధించిన ఏ విషయంలో కూడా విష్ణుప్రియ అనే పదాన్ని వింటూ ఉంటాం. ఆ విధంగా ఈ పేరు కూడా ఏకాదశి సమయంలో మన ముందుకు వస్తుందన్నమాట. అలాగా ఏకాదశి అనే నామకరణం జరిగింది. ఆ తర్వాత ఈ సమయంలో కొన్ని నియమాలు పాటించాలి అని కూడా అంటారు. సాధారణంగా ఈ సమయంలో వాతావరణంలో మార్పులు వస్తూ ఉంటాయి. అదేవిధంగా వర్షం పడడం వల్ల జలుబు, దగ్గు వంటి బ్యాక్టీరియాకు సంబంధించిన కొన్ని వ్యాధులు మన శరీరంలోకి వ్యాప్తి చెందుతూ ఉంటాయి. అందువలన మనము ఎక్కువగా సఫర్ అవుతూ ఉంటాం. సో ఇలాంటివన్నీ మన దరి చేరకుండా ఉండడానికి కొన్ని నియమాలు కూడా పెట్టారు. ఆహారంలో కొన్ని నియమాలు కూడా పాటించాలి. ఏవి తినకూడదు, ఏవి తినాలి అనే విశేషాలు కూడా కొన్ని ఇందులో ఉన్నాయన్నమాట.
అదేవిధంగా మనము ఈ ఆషాఢ మాసానికి సంబంధించి ఆషాఢ శుక్ల ఏకాదశిని ఏకాదశిగా మనం జరుపుకుంటున్నాము. ఈ ఆషాఢ సమయంలో ఎటువంటి శుభకార్యాలు కూడా చేయకూడదని అంటారు. వాతావరణంలో మార్పుల వల్ల ఏది చేసినా హెల్త్కి సంబంధించి సమస్యలు కానీ ఏదైనా ఇబ్బందులు కానీ కలిగే అవకాశాలు ఎక్కువగా ఉండడం వలన ఈ మాసంలో ఎటువంటి శుభకార్యాలు చేయకూడదని, అదేవిధంగా ఆహారానికి సంబంధించి నియమాలు కూడా పాటించాలని చెబుతున్నారు. అలాగే ఈ ఏకాదశి ముందు రోజు నుంచే మనము కాలకృత్యాలు జరుపుకున్న తర్వాత ఆహారాన్ని తీసుకోకుండా ఉపవాసంతో ఏకాదశిని మొదలుపెట్టి ఆ తర్వాత ఆ రోజంతా జాగరణ చేసి తర్వాత రోజు ద్వాదశి నాడు కాలకృత్యాలు అన్నీ జరుపుకున్న తర్వాత ఆహారం తీసుకున్న తర్వాత స్వామివారికి నైవేద్యాన్ని సమర్పించాలి. అదేవిధంగా ఏకాదశి నాడంతా ఎటువంటి ఆహారం తీసుకోకూడదు, ఉపవాసం చేయాలి. అదేవిధంగా ఏకాదశి రోజంతా కూడా ఎటువంటి ఆహారం తీసుకోకుండా ఉపవాసం ఉండాలి, స్త్రీ సాంగిత్యం ఉండకూడదు. ఇలాంటి నియమాలన్నీ పాటించిన తర్వాత ద్వాదశి నాడు నైవేద్యంతో శ్రీ మహావిష్ణువుని పూజించినట్లయితే ఆయన కటాక్షిస్తాడని పురాణాల్లో చెప్పబడింది. అదేవిధంగా ఇలా ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వారు చివరి దశ తర్వాత వైకుంఠానికి వెళ్తారనేది ఒక నియమం కూడా ఉంది. ఇది పురాణాల్లో చెప్పబడింది. ఆ విధంగానే ఈ ఏకాదశి నాడు చాలామంది వ్రతాన్ని ఆచరిస్తూ పురాణాల ప్రకారము నైవేద్యాన్ని సమర్పించి స్వామివారిని దర్శించుకొని పూజలు చేస్తారన్నమాట. చూశారు కదా, ఏకాదశి అంటే ఏమిటి, దానికి ఆ పేరు ఎలా వచ్చింది, అదేవిధంగా శ్రీ మహావిష్ణువు నిద్రపోవడానికి కారణాలేంటి, అదేవిధంగా మనం ఎటువంటి నియమాలు పాటించాలో తెలుసుకున్నారు కదా. మరొక కొత్త విశేషంతో మీ ముందు ఉంటాం. అంతవరకు సెలవు, నమస్కారం.